ఇదే చంద్రమార్కు పారదర్శకత. ఒక పథకానికి సంబంధించి కాంట్రాక్టర్ విన్నవించుకోగానే అతడికి లబ్ధి చేకూర్చడం కోసం ప్రభుత్వం వారు సదరు ప్రాజెక్టు ఎస్టిమేట్లను సవరించేస్తారు. ఫలానా కారణాల వల్ల నాకు నష్టం వస్తుందని సదరు కాంట్రాక్టర్ నివేదించుకోగానే అధికారులు, ప్రభుత్వం కళ్ళు మూసుకుని దానికి ఓకే చెప్పేస్తుందని అనుకోవడం భ్రమ. వారు కోరిన సవరింపులను మదింపు చేసి పరిస్థితులను అధ్యయనం చేసిన తర్వాతనే ఎస్టిమేట్లను సవరిస్తారు. ఏ తర్వాత కాంట్రాక్టర్కు మాత్రం మాట్లాడుకున్న మొత్తం కంటే అదనపు మొత్తం దక్కుతుంది. ఇక వర్తమానంలోకి వస్తే రాష్ట్రంలో అతిపెద్ద ప్రాజెక్టుగా ప్రతిష్టాత్మకమైనదిగా నిర్మాణమవుతున్న polavaram project విషయంలో chandrababu naidu ప్రభుత్వం ఎస్టిమేట్లను అడ్డగోలుగా రివైజ్ చేసేసిందనే ఆరోపణలు ఉన్నాయి. తద్వారా కొన్ని వేల కోట్ల రూపాయల మేర కాంట్రాక్టర్లకు అనుచిత లబ్ధి కలిగేలా chandrababu సర్కార్ వ్యవహరించిందనేది ఆరోపణ. ఎంత అడ్డగోలుగా చేసినా కూడా అధికారుల అధ్యయనం ఎంతో కొంత జరిగే ఉంటుంది. ఇదంతా వారి నివేదికల రూపంలో రికార్డెడ్గానే ఉంటుంది అనేది ఒక డౌట్. అలాగే కాంట్రాక్టర్ కోరితే కేవలం కొన్ని వారాల వ్యవధిలోనే, ఆ తరువాత జరిగే కేబినెట్ భేటీలోనే దానికి ఆమోదముద్ర వేసేసి ఎస్టిమేట్లను రివైజ్ చేసేస్తారు. తమకు నచ్చిన కాంట్రాక్టర్లకు దోచిపెట్టే ఈ వ్యవహారం బాగానే ఉంది. కానీ దానికి సంబంధించిన నివేదికల్ని కేంద్రానికి పంపకుండానే వారి నుంచి మేం ఖర్చు పెట్టిన డబ్బులు ఇచ్చేయండి అంటూ అడిగితే ఎలా? ఇక్కడే వ్యవహారం ప్రభుత్వం మెడకు చుట్టుకుంటోంది. polavaram జాతీయ ప్రాజెక్టు గనక మొత్తం కేంద్ర నిధులతోనే జరగాలి. కేంద్రం ఇప్పటిదాకా దీనికి ఇచ్చింది తక్కువ కాగా రాష్ట్ర సర్కారు చాలా ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టేసింది. మధ్యలో ఎస్టిమేట్లను కూడా కేంద్రంతో నిమిత్తం లేకుండా రాష్ట్రమే రివైజ్ చేసేసింది. ఈ సవరించిన అంచనాల నివేదిక అందితే తప్ప తాము క్రొత్తగా నిధులు విడుదల చేయమంటూ కేంద్రం ఇప్పుడు భీష్మించుకుంది. ఎప్పుడో జరిగిపోయిన నిర్ణయానికి సంబంధించి నెలలు గడుస్తున్నా కూడా కేంద్రానికి నివేదిక ఇవ్వలేనంత దారుణంగా chandrababu naidu ప్రభుత్వం పనిచేస్తున్నదా, లేదా వారికిచ్చే నివేదికలో మాయ చేయడానికి డొంక మార్గాలను వెతుకుతున్నదా అనేది అనుమానాలు కలుగుతున్నాయి. chandrababu naidu నిత్యం పారదర్శకత గురించి, అవినీతి ఎరగని తన స్వచ్ఛమైన పాలన గురించి కబుర్లు చెబుతూ ఉంటారు. ఈ దఫా గద్దె ఎక్కిన నాటి నుంచి తన రొటీన్ మాటల గారడికి కొన్ని కొత్త పదాలను కూడా కలిపారు. Dashboard, real time governance, జాప్యం నివారించడం, ఎవ్రీథింగ్ ఆన్లైన్ వంటి పడికట్టు మాటలు వాడుతున్నారు. చాలా సంతోషం. ఇదంతా నిజమే అయితే మరి polavaram సవరింపు అంచనాలను కేంద్రానికి సకాలంలో తెలియజేయడానికి అడ్డు వచ్చిన గ్రహాలేంటి? ఎందుచేత ప్రభుత్వం ఎన్నాళ్లుగా ఆ పని చేయలేక కేంద్ర మంత్రుల వద్దకు వెళ్లి అంచనాలు తర్వాత ఇస్తాం, ప్రస్తుతానికి ఎంతో కొంత నిధులివ్వండి అంటూ దేబరించాల్సిన పరిస్థితి దాపురిస్తోంది. వారు కోరుతున్న మేర సవరించిన అంచనాలను వారికి సమర్పించేస్తే హక్కుగానే పెట్టిన ఖర్చు చెల్లించాల్సిందిగా కేంద్రాన్ని డబాయించి అడగడానికి ఉంటుంది. ఇవన్నీ సామాన్యులకు కలుగుతున్న సందేహాలు. రియల్ టైం గవర్నెన్స్ అంటే ఏంటి? ఇలా మాయ చేయడమేనా, లేదా జరిగిన నిర్ణయాల నివేదికలకు కూడా కొన్ని నెలలు జాప్యం చేయడమేనా?
ప్రభుత్వం పారదర్శకంగా తమ ప్రతి పనిని గమనిస్తున్నారని, తమ ప్రభుత్వ వైఫల్యాల కారణంగానే కేంద్రం నుంచి నిధులు రాబట్టడంలో అవాంతరాలు వస్తున్న సంగతి వారు గుర్తెరుగుతున్నారని chandrababu సర్కార్ తెలుసుకోవాలి.